హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇంట్లో ఏం కూర లేకపోతే ఇవాళ కూరకు చిక్కుడుకాయలు తెంపుకురావడానికి పోతానా. మా అమ్మోళ్ళ ఇల్లు మా ఇంటి ముంగట్నే. బుజ్జి చిక్కుడుకాయలు కూరకైతే తెంపుకపో అన్నది. ఇక తెంపుకొచ్చుకుందామని పోతానా. ఇక ఇట్లా కనబడేది మా అమ్మోళ్ళ ఇల్లే. ఇక గుమ్మడికాయలు చూడుర్రి ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ గుమ్మడికాయలతోటి ఇండ్లకి వచ్చినప్పుడు ఫుల్ అవసరం ఉంటాయి వీటితోటి. ఈ గుమ్మడికాయతోటి హల్వా చేసుకుంటారు. ఇవి దర్వాజాల ముందు కూడా కట్టుకుంటారు. ఇక ఇండ్లకత్తే మాత్రం ఒక్కొక్కసారి దొరకనే దొరకాయి. 100 రూపాయలు పెట్టి కొనుక్కోపోయినా దొరకాయి. ఈ గుమ్మడికాయలు ఎవరన్నా ఇంటికాడ ఉంటే అట్టిగా తీసుకుపోనే తీసుకుపోవద్దట, ఎంతో కొంత పైసలు ఇచ్చి తీసుకుపోవాలన్నట. ఇక మామూలు ఇంటికాడ దాని మందం కూరగాయ చెట్లు పెట్టుకుంటదో, బెండ చెట్టు పెట్టుకుంటదో, వంకాయ చెట్టు పెట్టుకుంటదో, తోటకూర, గోంగూర, ఇక తీరుకో చెట్టు అయితే పెట్టుకుంటది. ఇక కోతులు రాకుండా అమ్మ మందం కూరగాయలు అయితే వెళ్తాయి. ఇక అట్లిట్ల అయితే చిక్కుడుకాయలు అయితే వెళ్ళినాయి కూర మందం. ఇక తోడుకలు తీసేసి అయితే గింజలు అయితే అంటుతా. ఇక బాబన్న పనికి వచ్చే వరకు అయితే ఏం కూర లేదు. ఇక టైంకు మా అమ్మ చిక్కుడుకాయలు ఉన్నాయి తెంపుకోపో అన్నది. ఓ అరకిలో అయితే వెళ్ళినాయి. ఇక నేను మా అత్తమ్మ రోడ్డు మీద కూసుండి కొలుతున్నాం. ఇక మీకు తెలిసే ఉంటది, మా అత్తమ్మ అప్పుడప్పుడు వీడియోలలో కూడా వత్తది. హాయ్ చెప్తాంది చూడుర్రి. ఇది గెనె చిక్కుడుల్లా గుడ్ల గుడ్ల కాయలు, కూర వండుకుంటే సూపర్ ఉంటది. ఇక మా చెట్టుకు 10 గల ఇక అవి ఇవి కలిసి పూట మందం అయితే గడుతుంది. మాకు ఇక ఒక్క కోడి ఉన్నది, ఆ కోడికి 6 పిల్లలు. ఇక కొసెల్లి ఉండేది తెలియదు, పిల్లి నోట్ల పడేది తెలియదు. నా కొడుకు అయితే ఇక కోళ్ళు అంటే బాగా ఇష్టం. అవి అమ్మనియడు కొయ్యనియడు. ఇక సాట్ల బియ్యం పోసుకొని చెరుగుడు ఆలస్యం, ఇక ఒకటే ఉరకచ్చుడు. దొరకబట్టకురా దొరకబట్టకురా అంటే అస్సలు వినడు. ఇక దొరుకుడు పిల్లలు అయితే అంటే. ఇక నా చేతిలో చూడుర్రి ఎట్లా దొరికిందో. ఇక ఒలుసుడు అయితే అయింది అవ్వని అయితే పోయి కూర వండుకుంటా. ఇక లేట్ అయితే కారాలు మీరాలు దువ్వుతాడు బాబన్న. ఇక పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే కోసి పెట్టుకున్నా. వెనకట మట్టి కంచులల్లో అండేదట కూరలు. ఏ మాట కా మాట చెప్పుకుందాం ఉల్లా. అప్పుడు ఆ మట్టి కంచులలో వండుకొని తిన్నోళ్ళే గట్టిగున్నారు. మనం ఎంత మట్టి కంచులలో వండుకొని తిన్నా ఏం లాభం, అనేది మందుల తిండేనాయే. ఇక కూరకు తగ్గట్టు అయితే నూనె పోసుకున్నా. నూనె వేడైనాక ఇక పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నా. అల్లం అయితే నూరి నిల్వ పెడితే నాకు మంచిగా అనిపించేది. అప్పటిదప్పుడు దంచేసుకుంటా ఏ కూరలైనా. అప్పటిదప్పుడు దంచుకున్న అల్లం వేసిన, దాని తర్వాత ఇంత పసుపు వేసిన, ఈ పచ్చిమిరపకాయలు దోర దోరగా అయ్యేదాకా కలిపిన. ఇక మన బోదల జాతరలో అన్ని కలిపి పెట్టుకున్న వంకాయ కూర అమృతమల ఉంటది. దేవస్థానంలో వండిన వంటలు మన ఇంటికాడ ఎందుకో కుదిరాయి. ఇక మొత్తానికైతే చిక్కుడు గింజలు అయితే వేసి కలుపుతన్నా. చిక్కుడు గింజలల్లో ఉన్న పచ్చిదనం అంతా పోయేదాకా కలుపుతన్నా. ఇవి మగ్గేదాకా కొంచెం మూత పెట్టుకున్నా. 10 నిమిషాలు అయినాక మూత తీసుకొని కలుపుతన్నా. ఇంకొక 5 నిమిషాలు అయినాక టమాటా వేసుకోవాలి. ఈ ఆవిరికే ఉడికినట్టున్నాయి గింజలు. ఇక మూత తీసి కొంచెం కలిపి ఇక టమాటా వేసుకున్నా. ఇక టమాటా అయితే ఇప్పుడే కలపద్దుల్లా, కానీ టమాటా మీద కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం మగ్గనియాలి. ఇక మూత తీసి టమాటా అయితే చూసినా మంచిగా మగ్గింది. ఇక కలుపుకున్నా. ఇక కలుపుకున్నాక ఇక కొంచెం అయినాక దించుకున్నాడు. ఇక చిక్కుడు గింజల కూర అయితే రెడీ. వేడి వేడి అన్నంలో తింటే మస్తు ఉంటది. ఇక చూడుర్రి ఎంత మంచిగా కనబడుతుందో ఇది. ఇక పొద్దున్న దాకా పనికి పోయొచ్చేటోళ్లకు కమ్మగా కూరలని పెడితే కడుపు నిండా తింటారు. ఇక కంటి నిండా నిద్రపోతారు. ఇక అట్నో ఇట్నో కార్తీక దీపం సీరియల్ టైం అవుతుంది. ఇక అందరం కూర్చుండి అన్నం అయితే తింటాం. మళ్ళా వీలైతే మళ్ళా కూరతోని మీ ముందుంటా. ఇక మాకు ఆకలి అవుతుంది. ఇక సీరియల్ టైం కూడా అయింది. ఇక ఓకే ఫ్రెండ్స్, బాయ్.